మూడు ప్రధాన పార్టీలు సుదీర్ఘకాలం తమ పార్టీలో ఉన్న నేతలకిచ్చిన సీట్ల కంటే వలస నేతలకు ఎక్కువ స్థానాలు ఇస్తోంది. brs, bjp, congress పార్టీలు పోటీ పడుతూ అధిక స్థానాలను గెలుచుకునేలా వ్యూహాలను రూపొందిస్తున్నారు. రాష్ట్రంలోని పదిహేడు లోక్సభ స్థానాలకు ఎన్నికలు జరుగుతుండగా bjp పదిహేడు మంది, brs పదహారు స్థానాలకు, congress పద్నాలుగు స్థానాలకు అభ్యర్థులను ప్రకటించింది. అయితే పదిహేడు ఎంపీ స్థానాల్లో తొలి నుంచి బీజేపీలో ఉన్న నాయకులు ఇద్దరు మాత్రమే ఉండగా congress, brs నుంచి చేరిన నాయకులకే ఈ సీట్లు ఎక్కువగా దక్కడం విశేషం. గత పార్లమెంట్ ఎన్నికలకు ముందు, ఆ తర్వాత బీజేపీలో చేరిన వారిలో ధర్మపురి అరవింద్, డీకే అరుణ, రఘునందన్ రావు, ఈటల రాజేందర్, బూర నర్సయ్య గౌడ్, కొండా విశ్వేశ్వర్ రెడ్డిలు ఉన్నారు. అయితే తాజాగా bjp పార్టీలో చేరిన వారిలో పోతుగంటి భరత్, బీబీ పాటిల్, గోడం నగేష్, సైదిరెడ్డి, గోమాస శ్రీనివాస్, అజ్మీరా సీతారాం నాయక్, ఆరూరి రమేష్లు ఉన్నారు. తాండ్రా వినోద్రావు, మాధవీలత స్వతంత్రులుగా ఉన్నారు. మెజార్టీ అభ్యర్థులు ఇతర పార్టీల నుంచి వచ్చిన వారిని bjp బరిలో నిలిపి ఈ పదిహేడు స్థానాల్లో పోటీని రసవత్తరంగా మార్చిందని రాజకీయ విశ్లేషకులు పేర్కొంటున్నారు. అయితే వలస నేతలు అభ్యర్థులుగా మారడంతో నిన్నటి వరకు టికెట్ ఆశించిన ఆ పార్టీ నేతలు తీవ్ర అసంతృప్తితో ఉన్నారు. కొత్త అభ్యర్థికి సహకరించుకోకుండా కొందరు మౌనం వహిస్తే మరికొందరు గోతులు తీస్తున్నారు. ఇంకొందరు పార్టీ నిర్ణయం పేరుతో అంటి ముట్టనట్టుగా వ్యవహరిస్తున్నారు. పార్టీలో చేరిన నేతల అనుచరులు పాత పార్టీ కేడర్ మధ్య పొసగకపోవడంతో గ్రూపుల మధ్య అగ్గి రాజుకుంటుంది. కేడర్ ఎన్నికల ప్రచారంలో కొత్త అభ్యర్థులకు ఎంతవరకు సహకరిస్తారన్నది అంతుచిక్కని సమస్యగా మారింది. వలస నేత గెలిస్తే ఆయన అనుచరులకు ప్రాధాన్యత పెరిగి తమకు ఇబ్బందులు తప్పవని కేడర్ ఆలోచనగా తెలుస్తోంది. congress పార్టీ సైతం ఎంపీ అభ్యర్థులకు సంబంధించి వేరే పార్టీ నుంచి వచ్చిన వారికి టికెట్లు కేటాయించింది. సొంత పార్టీ కంటే వలస నేతలకు పెద్దపీట వేసింది. పట్నం సునీతా మహేందర్ రెడ్డి, దానం నాగేందర్, గడ్డం రంజిత్ రెడ్డి, నీలం మధు, కడియం కావ్య, గడ్డం వంశీకృష్ణ ఇతర పార్టీలకు చెందినవారు కాగా స్వతంత్రులుగా ఆత్రం సుగుణ congress లో చేరడంతో వారికి congress పార్టీ ఎంపీ టికెట్లను కేటాయించింది. ఇక brs party కూడా తక్కువేమీ తినలేదు. ఆ పార్టీ కూడా వేరే పార్టీ నుంచి brs లో చేరిన వారికి పెద్ద పీట వేసింది. అందులో కాసాని జ్ఞానేశ్వర్, గాలి అనిల్ కుమార్, ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్, క్యామ మల్లేశం, గడ్డం శ్రీనివాస్ రెడ్డిలను పోటీకి దింపింది.